స్త్రీల ఆరాధనలో కూడా ఎక్కువగా అంటే దైవ సేవకులు మనకు స్త్రీ నుంచి ఉద్దేశించి మాట్లాడారు. ఆ వాక్యము, దేవుని వాక్యము చాలా జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే కనుక, మనం అనుకుంటాం ఇది స్త్రీలకని ఇది పురుషులకని, కానీ దేవాతి దేవుడు మనందరికీ దయచేస్తూ ఉన్నాడు ఒకే మాట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తున్న మాటల్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యొక్క సామెతలు ఈ 31వ అధ్యాయాన్ని ప్రత్యేకించి ఇక్కడ ఒక తల్లి కుమారుడితో మాట్లాడుతూ ఉంది. ఒక తల్లి ఎవరితో మాట్లాడుతుంది? కుమారుడితో మాట్లాడుతుంది. ఒక తల్లి కుమారుడితో మాట్లాడేటప్పుడు ఆ కుమారుడికి ఎంత జాగ్రత్త, ఏ ఏ విషయాల్లో ఆ కుమారుడు జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ఆ యొక్క కుటుంబము ఏమైపోతుంది అనే భయంకరమైన భయంకరమైన ఇహలోకమైన స్థితిగతుల్ని ఆ బిడ్డకి జ్ఞాపకం చేస్తూ ఉంది తల్లి. హల్లెలూయా. ఇక్కడ ఈ మాటని మీకు ఎందుకు చదివించానంటే కనుక, ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా, చాలా జాగ్రత్తగా గమనించండి ఈ మాటని. మరొకసారి మీరు అందరూ కూడా ఈ మాటను మరొకసారి మీరు పలకండి. నా ఇంటి వారి నడతలను నేనును బాగుగా కనిపెట్టెదను. మరొకసారి అన్న మాట, నా ఇంటి వారి నడతలను నేనును బాగుగా కనిపెట్టెదను. చూడండి, మన బిడ్డల్ని మనము బాగుగా కనిపెట్టేటప్పుడు వాళ్ళ ప్రవర్తనలో, వారు ప్రవర్తనలో ఏదైనా తేడా వచ్చిందనుకో, వారు ఏదైనా కొంచెం సాడ్గా ఉంటారు. మనం అడుగుతాం, అడగమా, ఏమైంది ఏమైంది ఏం జరిగిందని చెప్పేసి అడుగుతాం, అడగమండి మనం అడుగుతాం. అదే కొంచెం హ్యాపీగా ఉంటారు, అప్పుడు కూడా మనము అడుగుతాం, ఏమైందమ్మా, ఏంటి అలా ఉన్నావు, ఏంటైనా అలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి అడుగుతాం, అడగ మనం. అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు, ఓ ఇదిగో వాళ్ళ నాన్న వాళ్ళకి సైకిల్ కొనిచ్చాడంట, నా దగ్గర సైకిల్ లేదు, నేను నడిచి వెళ్తున్నాను. ఇలాంటివి వింటూ ఉంటాం కదా మనము మన ఊర్లో. లేకుంటే వాడికి చక్కగా ఆగస్ట్ 15కి మంచి 3 రంగుల షర్ట్ వేశారు, నేను మామూలుగా ప్లెయిన్ షర్ట్ వేసుకెళ్ళాను. ఇలాంటి కంప్లైంట్స్ మనం వింటూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మరొకసారి మరొకసారి ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నిన్న అదే లాస్ట్ వీక్ జరిగిన హైదరాబాద్ సంఘటన జ్ఞాపకం చేసుకోండి. ఒక కొడుకు ఒక కూతురు, చక్కని కుటుంబం. ఆ తల్లి ల్యాబ్ లేకుండా పనిచేస్తుందంట వాళ్ళ తల్లి. చూడండి, వారు ఏం పాపం చేశారు ఆ కుటుంబం? ఆ కుమార్తెను నిర్దాక్షరంగా 80,000 రూపాయలు దానికోసం అని చెప్పేసి వచ్చి దొంగిలించాలని చెప్పేసి వచ్చి వాడు ఏం చేశాడు? పిల్ల ఎదిరించిందని చెప్పేసి ఆమెను ఏం చేశాడండి? ఎన్ని పోట్లు పొడిచాడో.
ఇప్పుడు వాక్యం దగ్గరికి రండి. ఈమె ఏం చేస్తుందండి? ఆమె ఏం చేస్తుంది? తన ఇంటివారి నడతలను ఒక్కసారి చూడండి. మనము మన బిడ్డలని నడతలను మనం కనిపెట్టినప్పుడు, మన బిడ్డల నడతలను మనం కనిపెట్టినప్పుడు వారు పడిపోతారేమో, వారు తొలగిపోతారేమో, వారు ఇహలోకంలో కలిసిపోతున్నారేమో అనే బాధ్యత దేవుడు మనందరికీ ఇస్తూ ఉంటున్నాడు. మన మధ్యలో ఉన్న నాకు అత్యంత ప్రియులు ఆయన ఒక మాట చెప్పారు. ఆయన ఏమంటారంటే, నేను చాలా సంవత్సరాలు దుబాయ్లో ఉన్నానండి, ఇంకొక 2-3 సంవత్సరాలు ఉంటాను నేను. ఎందుకంటే నా బిడ్డలు పెద్దలు అయిపోతున్నారు, నేను వాళ్ళ దగ్గరే ఉండాలి, ఇంటి దగ్గర ఏం పని చేసుకున్నా పర్లేదు. ఎందుకంటే ఆ బాధ్యత మనం తీసుకోవాలి. ఆ బాధ్యతను మనం ఏం చేయాలండి? తీసుకోవాలి. ఈ రోజుల్లో బిడ్డలు కూడా ఎలాగున్నారంటే కనుక వారికి 15-16 సంవత్సరాలు వస్తే చాలు, ఇంకంతే. నేను ఆ తల్లి తండ్రి ఎంత కష్టపడ్డారు ఏంటి అన్నది ఎవరు కూడా చూస్తలేదు. ఇప్పుడు వాడిని 10th class చదివిస్తున్నారు. ఇప్పుడు వాడి పరిస్థితిని బట్టి వారి తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తారు? వాళ్ళ తల్లిదండ్రుల సమాజంలో ఏ విధంగా జీవిస్తారు? ఒకసారి ఆలోచన చేయండి. చాలా కుటుంబాలు బిడ్డల వల్ల నాశనమయ్యే కుటుంబాలు చాలా ఉన్నాయి. చాలా కుటుంబాలు బిడ్డల వల్ల అవమానపడే కుటుంబాలు చాలా ఉన్నాయి. ప్రియమైన దేవుని వార్లారా, ఇక్కడ దేవుడు మనకి చక్కని అవకాశాన్ని దేవుడు దయచేసి ఉన్నాడు. పడిపోయిన వారిని దేవుడు ఏం చేస్తాడండి? లేవనెత్తుతాడు. మనము ఆ పడిపోయిన స్థితిలో నుండి ఇంకా దిగజారుడు స్థితిలోకి మనం వెళ్ళకూడదు. దేవుని మాటలు విన్న కుటుంబం ఏ విధంగా ఉంటుంది? దేవుడు ఏ విధంగా తోడుగా ఉంటాడు? దేవుడు ఏ విధంగా కాపాడుతాడు? మనందరికీ తెలుసు. అపోస్తుడైన పౌలు గారు చక్కని రీతిలో తెలియజేస్తారు మనకి అక్కడ అకుల ప్రిస్కిల్లా కొరకు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు తీయండి, 18వ అధ్యాయం మొదటి మాట చదవండి.
అటు తరువాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని తన యొద్దకు వెళ్ళెను.
అమ్మా బయలుదేరి కనుగొని వెళ్ళెను.
యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవలెనని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కట్టువారు.
వారు వృత్తికి ఏం చేసేవారండి? డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను. వారు కలిసి పనిచేయుచుండిరి. అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచుండెను. ప్రియమైన దేవుని వర్లారా, ఒక కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఒక కుటుంబాన్ని దేవుడు చూస్తున్నప్పుడు, ఒక కుటుంబం మీద దేవుని యొక్క హస్తము ఉన్నప్పుడు వారు ఏ విధంగా జీవిస్తారు, ఏ విధంగా జీవిస్తున్నారు అన్నది ఆ దైవ సేవకుడు తెలియజేస్తూ ఉంటాడు. ఆ దైవ సేవకుడు ఎప్పుడైతే ఆ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాడో, ఆ కుటుంబాలను చూస్తూ ఉంటున్నాడో, వారు నడతలు ఏ విధంగా ఉన్నాయి, అనేది ఆ కుటుంబానికి దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. అయ్యా నేను అనేక సంవత్సరాల నుంచి మందిరికి వెళ్తున్నాను, కానీ నేను ఎందుకు వెళ్తున్నానో నాకే తెలియదు అనే సాక్ష్యం ఇప్పుడే ఉన్నాం మనం. ఎందు గురించి అంటే ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనలో పశ్చాత్తాపం వస్తుంది. ఏమొస్తుందండి మనలో? పశ్చాత్తాపం. అయ్యో దేవా, ఇంకా నేను తెలుసుకోలేదా, నేను ఎందుకే వెళ్తున్నానా అనే భావన మనకు కలుగుతూ ఉంటుంది. దేవుని మందిరంలో ఉన్న మనందరము కూడా అనేకమైన మార్లు వింటున్న వాక్యాన్ని బట్టి, అయ్యా ఇదిగో ఈ వాక్యం ద్వారా దేవుడు నన్ను దర్శించాడు, ఇదిగో నా బిడ్డతో నేను మాట్లాడాను. అనేక మంది మన సంఘంలో ఉన్న బిడ్డలు ఇంటికి ఫోన్ చేసి, అమ్మా మీరు జాగ్రత్త, మీరు హాస్టల్లో ఉండండి, అమ్మా మీరు జాగ్రత్త, స్కూల్కి వెళ్ళి వచ్చే సమయంలో అమ్మా మీరు జాగ్రత్త, మంచిగా చదవాలి, అమ్మా మీరు జాగ్రత్త, ఫస్ట్ క్లాస్ రావాలి, చాలా సంతోషం. ఏ దుష్టుడు కన్ను ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు. మన కుటుంబాలను మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. ప్రియమైన దేవుని వర్లారా, మన కుటుంబాలను మనం చూస్తూ ఉండాలి, మన బిడ్డలను మనం చూస్తూ ఉండాలి. మీరు కనిపెట్టే సమయము దేవుని పాద సన్నిధిలో కనిపెట్టినట్లయితే గనక, దేవుని పాద సన్నిధిలో కనిపెట్టినట్లయితే కనుక ఆయన కృప నిరంతరము మీ బిడ్డల పట్ల ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి అబ్రహాం గారు కూడా ఆ విధంగా చేశారు. ఆదికాండంలో ఒకసారి చూడండి, ఆయన కూడా ఆయన కుటుంబం కొరకు ఏ విధంగా ఆయన ప్రయాసపడ్డారు. 24వ అధ్యాయం తీయండి ఒకసారి. చాలా మాటలు దాంట్లో ఉన్నాయి, కొన్ని మాటలు మనము చూద్దాం. ఆ స్టోరీ అంతా మనకు తెలిసిందే. 24వ అధ్యాయం ఒకసారి చూడండి. 24వ అధ్యాయంలో 67వ పేజీ 67వ వచనాన్ని ఒకసారి చదవండి ముందు.
ఇస్సాకు తల్లి అయిన సారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను.
పోయెను,
అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను.
భార్య ఆయను,
అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను.
దుఃఖ నివారణ. ఇక్కడ చూడండి, ఇక్కడ మనందరికీ తెలుసు, ఈయన మనము చదువుకుంటున్న మాటలు ఇస్సాకు ఏ విధంగా మనకి అబ్రహాం గారు దేవుడు సెలవిచ్చాడు ఏమని, నీ ఒక్కగానొక్క కుమారుని ఏమిచ్చేమన్నాడు? బలిమన్నాడు. కానీ ఆయన అక్కడి వరకు కూడా తీసుకెళ్ళినప్పుడు దేవుడు కనికరం చూపించారు. ఆయన విశ్వాసాన్ని ఆయన పరీక్షించారు. దాంట్లో విజయాన్ని పొందుకున్నాడు అబ్రహాం గారు. హల్లెలూయా. ఆ యొక్క విజయము ఎంతవరకు ఉంది అంటే కనుక, ఈయన వచ్చి ఈ కుమారుడు కొరకు వివాహం చేయాలి. ఆ కుమారుడు కొరకు ఏం చేయాలండి? వివాహము చేయాలి అని చెప్పేసి ఈయన ఎప్పుడైతే వీని దగ్గరున్న సమూహాన్ని పంపించి ఆ యొక్క వివాహము కొరకు ఈయన ఎదురు చూస్తున్నారు, ఆ రిబ్కమ్మ గారిని ఆ సారా యొక్క దగ్గర దగ్గర తీసుకెళ్ళి మనము చూస్తున్నప్పుడు అక్కడ మీరు ఈ అధ్యాయం అంతా చదువుతుంటే ఈ స్టోరీ మనకు అర్థమవుతూ ఉంటుంది. ఒక్కసారి 34 వచనం చదవండి ఒకసారి.
అంతటా అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానిని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను.
గనుక
అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను దాసదాసీ జనమును ఒంటెను గాడిదను దయచేసెను.
చూడండి, ఇక్కడ దేవుడు అబ్రహాము గారికి దయచేస్తారు. ఆయన దగ్గర పనిచేసే వారందరూ కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ ఆయన దగ్గర పనిచేసిన వారి యొద్దకు వారితో దేవుడు వారితో అబ్రహాం గారు మాట్లాడుతూ ఉంటున్నారు. ఏమనంటే కనుక, నా కుమారుడికి వధువును చూడాలి, ఇప్పుడు పెండ్లి కుమార్తెను చూడాలి. ఆ పెండ్లి కుమార్తె కొరకు మీరు బయలుదేరి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, దేవుడు ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటూ వారు వెళ్ళే సమయంలో, వారు మాట్లాడుకునే సమయంలో, వారు అనుకునే సమయంలో ఏ విధమైన కార్యాలు జరుగుతున్నాయో ఈ వాక్యాలను చదివితే మనకు చాలా చాలా మంచిగా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఏ విధంగా ఈ ఇల్లు కట్టుకోవడములో దేవుని పాదాలు పట్టుకుని మనం వెళ్ళుచూ ఉంటామో, మన ఎదుర ఏమి జరుగుతుంది అన్న దేవుడు మనకు కనపరుస్తూ ఉంటారు. అది ఏ విధంగా అయినా సరే అనుకోవచ్చు, మన బిడ్డలు అనుకోవచ్చు, నేను వాళ్ళతో మాట్లాడిన వీళ్ళతో మాట్లాడిన ఎవరికి తెలియదు అని చెప్పేసి, కానీ దేవుడు కనపరుస్తూ ఉంటాడు. ఇక్కడ ఇస్సాకుని బలి చేయడానికి తీసుకుపోయాడు. ఆయన అనుకోలేదు, ఏ నా తండ్రి ఇలా చేస్తాడు, నా ఇష్టం వచ్చినట్లు చేస్తానని చెప్పేసి అనుకున్నాడండి ఇస్సాకు? అనుకోలేదు. ఆయన ఎవరి మాట విన్నాడు? దేవుని మాట విన్నాడు, తల్లిదండ్రుల మాట విన్నాడు. మన కుటుంబాల్లో మనం కూడా మన బిడ్డలు మన మాటలు వినాలంటే మనం ఎవరు కలిగి ఉండాలి? చూడండి, ఇక్కడ కింద ఆ యొక్క సన్నివేశాన్ని మనం చదువుదాం. 40 వచనం చదవండి. ఆ స్త్రీ
ఆ స్త్రీ నా వెంట రావేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచు
చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. అక్కడ ఎవని సన్నిధి అనేటప్పటికీ అక్కడ డాష్ పెట్టి రాస్తున్నారు. ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నీ వంశస్థులో నా తండ్రి ఇంటి నుండి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు. విశ్వాసం చూడండి, అబ్రహాం గారి విశ్వాసం చూసారా ఆయన కుమారుడి విషయంలో. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని సన్నిధానంలో మనందరము కూడా మనం చేస్తున్న పనులను బట్టి, మనం చేస్తున్న ప్రార్థనలను బట్టి, మనం నడుస్తున్న నడతలను బట్టి, మనం చూస్తున్న మన కుటుంబాన్ని కనిపెట్టుకుంటున్న బట్టి, కుటుంబాన్ని కనిపెట్టడంలో అంటే కనుక వారికి ఆపద వచ్చింది, వారికి అవసరత వచ్చింది, వారికి అనారోగ్యం వచ్చింది, అప్పుడు డబ్బులు పంపిస్తే సరిపోద్ది. అది కాదు, అది కాదు. దేవుని పాద సన్నిధిలో కనిపెట్టాలి. ఇక్కడ అంటున్నారు కదా, అయ్యా నేను పంపిస్తున్నాను పని అయిపోద్ది అని అంటున్నారు. ఇక్కడ లేదు, మన చదివిన మాట ఏంటి? ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో. మనం ఎవరి సన్నిధిలో జీవిస్తున్నామో మనం జాగ్రత్తగా కనిపెట్టాలి. చూడండి, అందుకే ఆయన అంటున్నారు, ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా ఉన్నాడు. మనతో కూడా ఉండాలి, మన కుటుంబాలతో కూడా ఉండాలి, మన ప్రయాణాల్లో ఉండాలి, మన ఆలోచనలో ఉండాలి, మన తలంపుల్లో ఉండాలి. ప్రతి విషయంలోనూ కూడా ఆయన చిత్తాన్ని ఎరిగి మనం జీవించాలి. ప్రియమైన దేవుని వర్లారా, ఎంతో చక్కని రీతిలో మనకు తెలియజేస్తూ ఉంటున్నారు. చూడండి, ఎప్పుడైతే ఈ విధంగా ఆయన పంపిస్తూ ఉంటున్నారో, మీరు 42వ వచనం నుంచి కిందకి చదవండి.
నేను
నేను నేడు ఆ బావి యొద్దకు వచ్చి అబ్రహామునకు నా యజమాని దేవుడైన యెహోవా నా ప్రయాణము నీవు సఫలము చేసిన ఎడల. చూడండి, ఈ మాటను జాగ్రత్తగా గమనించండి. నేను ఈ నీళ్ళ బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసిన నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమ్మని చెప్పునప్పుడు, ఈ మాట 44వ వచనం చాలా జాగ్రత్తగా చూడండి.
నీవు త్రాగుము.
ఒక్కొక్కసారి నా వంక చూడండి. మనము వింటున్న మాటల్ని, దేవుడు అనుగ్రహించే మాటలు ఇవి. ఎవరు అనుగ్రహించే మాటలండి? దేవుడు అనుగ్రహించే మాటలు. ఎంతో స్పష్టంగా 44వ వచనంలో ఆయన హృదయంలో అనుకుంటున్నారు. ఆయన ఎక్కడ అనుకుంటున్నారండి? ఆయన హృదయంలో తలంచుచున్నారు. ఎందుకు తలంచుచున్నారంటే కనుక ఆయనకు దేవుడు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారిలో ఒక విషయం చెప్తాను నేను మీకు. మేము ఊహించలేదు, అంటే కొన్ని కొన్ని సహవాసాలకు వెళ్ళినప్పుడు, కరమా సహవాసానికి వచ్చినప్పుడు, మొట్టమొదటిలో మేము ప్రారంభించినప్పుడు చాలా అంటే జరుగుతుందా, అందరూ వస్తారా, ఈ విధంగా తలంచాం. కానీ దేవుని ప్రార్థన చేసాము, ప్రారంభించాం. మీకు విషయం తెలుసా, లాస్ట్ వీక్ 32 మంది వచ్చారు అక్కడికి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నేను ఎందు గురించి ఈ మాట చెప్తున్నానంటే కనుక మన ఊహలు వేరు, దేవుని కార్యాలు. హల్లెలూయా. మాకు తెలియదు. రిబ్కా గారు 7 రోజులు ఆవిడ ఈ యొక్క కూడికల్లో చక్కని రీతిలో నేను ప్రతిష్టత నేను చేసుకున్నాను. దేవుని సన్నిధిలో నేను అడిగాను, 7 వారాలు కంపల్సరీ సహవాసంతో కలిసి నేను దేవునితో ముందుకు కొనసాగాలని, వచ్చిన ప్రతి బిడ్డకి కూడా అల్పాహారం ఇవ్వాలని ఆవిడ ముందు మాకు చెప్పలేదు. మీకు విషయం చెప్పనా, బలమైన కార్యాన్ని మనం ఎదుర్కోబోతున్నాము, అందుకు ఆ ప్రతిష్టమైన ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచండి. చాలామంది ఆరాధన పెడతామంటే వద్దంటున్నారు. ఏమో వాళ్ళు వస్తారో రారో తెలియదు, మేము ఉంటామో లేదో తెలియదు. అంటే ఇలా చూడండి, నా వంక చూడండి, ఒకసారి నా వంక చూడండి. నేను అనేది ఎందు గురించి అంటే కనుక దేవుని సన్నిధి, ఎవరి సన్నిధి అండి? దేవుని సన్నిధి నుండి మనం తొలగిపోకూడదని దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క ఆశ. ప్రతి వారము ప్రతిరోజు ఎక్కడికో దిక్కికి వెళ్ళి నేను వాక్యం చెప్పొచ్చేటప్పటికి నాలో ఉన్న బలహీనత అంతా వెళ్ళిపోద్ది. హల్లెలూయా. మా ఇంట్లో వాళ్ళు అంటారు భోంచేస్తారా లేదని, కానీ బలమైన ఆహారం దేవుడిచ్చాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాది ఒకే ఒక తలంపు, ప్రతి ఒక్కరము కూడా దేవునితో ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ వాక్యం చదివే ముందు ఈ మాటలు నేను మీకు ఎందుకు చెప్పాను. ఇక్కడ చూడండి, నువ్వు త్రాగుము, నీ ఒంటెలకు నువ్వు చేది.
ఆగండి, మీరు ఎవరు చదవద్దమ్మా ప్లీజ్, మీరు ఎవరు చదవద్దు ఒకసారి. నీవు త్రాగుము, నీ ఒంటెలకును చేదిపోయుదనని ఎవతో చెప్పెనో ఆమెయే నా యజమాని కుమారునికి యెహోవా నియమించిన పిల్ల అయ్యుండెను గాక అని మనవి చేసుకుంటుని అని హృదయంలో అనుకుంటున్నారు. దేవుడు అనుగ్రహించిన బిడ్డ ఎవరండి? దేవుడు అనుగ్రహించిన బిడ్డ. ఇదిగో ఇక్కడ ఇక్కడ రాశారు కదా చూడండి, ఎంత చక్కని రీతిలో నా యజమాని కుమారునికి యెహోవా నియమించిన పిల్ల అయ్యుండెను గాక అని మనవి చేసుకుంటారు. వెంటనే తర్వాత వచనం ఏంటి చూడండి, వెంటనే చూడండి, నేను నా హృదయంలో అట్లు అనుకునుట చాలింపక ముందే, మన ఊహల్లో తలంపు రాకక ముందే దేవుడు కార్యాలు చేస్తాడు. చప్పట్లు కూడా దేవుని మన మహిమపరచండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎప్పుడు జరుగుతాయి అంటే కనుక నువ్వు దేవునితో ఉన్నప్పుడు. ఎప్పుడు జరుగుతాయి అంటే నీ ఇంటి వారిని నువ్వు కనిపెట్టుకుంటున్నప్పుడు, నీ ఇంటి వారిని నువ్వు కనిపెట్టుకుని ఉంటున్నప్పుడు నువ్వు దేవునిలో కనిపెట్టుకుని ఉంటున్నావా? నీకు నువ్వుగానే కనిపెట్టుకుంటున్నావా? అంత మంచి డ్రెస్ కొన్నాను, ఆ డ్రెస్ వేసుకోలేకుండా ఈ డ్రెస్ వేసుకున్నావేంటి? మనం కనిపెట్టుకునే విధానం. వాళ్ళందరూ ఫోటోలు అలాగున్నారు, నువ్వు అలాగున్నావేంటి? మనం కనిపెట్టుకునే విధానం. దేవుని బిడ్డలమైన మనందరము కూడా అమ్మ ప్రార్థన చేసుకున్నాం. ఎప్పుడైనా అడిగాం మన బిడ్డల్ని? ఎప్పుడైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ప్రతి దినము కూడా నేను ఒకటి చెప్తాను నా బిడ్డలకి, అమ్మ మీరు ప్రార్థన చేసుకోండి. చెప్తాను, చెప్పను, అడగండి వాళ్ళు. నేను ఎందు గురించి చెప్తున్నానంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, మనము శాశ్వతము కాదో. ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నాను, అమ్మ ప్రార్థన చేసుకోండి, బయటికి వెళ్తారని ఎవడో వచ్చి నన్ను గుద్దేశాడు, నేను ఉండను. ఇంకా రేపొద్దున ఎవరైనా అడుగుతారు, నీ బిడ్డ నీ యొక్క తండ్రి ఏమి నేర్పించాడంటే ఆ వాళ్ళు చెప్పాలి, ఇప్పుడే ప్రార్థన చేసుకోమని చెప్పారండి, ఇంతరాని ఇలాగ అయిపోయిందని చెప్పేసి. మన బిడ్డలకి ఎప్పుడైనా చెప్తాం మనం? దేవుని బిడ్డలుగా జీవిస్తున్నాము అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, రోషము కలిగి జీవించాలి. హల్లెలూయా. నీకేమి లేకపోయినా పర్లేదు, దేవుడు ఉండాలి. నీకేమి లేకపోయినా పర్లేదు, దేవుడు మాత్రము ఉండాలి. డబ్బు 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 డబ్బు. అయ్యా ఒక మాట చెప్తాను. ఇప్పుడు ప్రకాష్ గారు చనిపోయారు కదా గంటేలా, ఆయన డబ్బు లేనివాడు కాదు, చాలా మంచి జ్ఞానం ఉన్నవాడు, చాలా జ్ఞానం. ఆయన జ్ఞానము, ఆయన ఎడ్వర్డ్ గారు ఇద్దరు కూడా తర్కించుకునేవారంట వాక్యం విషయంలో. వారిద్దరు కూడా తర్కించుకునేవారంట వాక్యం విషయంలో. అని చెప్పిన స్టేట్మెంట్ ఏంటి చెప్పనా? మనకే అన్నీ ఉన్నప్పుడు సంతోషించడం కాదు, దేవునిలో ఏమీ లేనప్పుడు సంతోషించాలి. ఆయన మరణకరమైన బాధ నాకుందని ఆయనకు తెలుసు. ఆ రోగాన్ని నుంచి ఆయన ఎప్పుడూ కూడా తీసేయమని అనలేదంట. నీ కృప నాకు చాలు అని చెప్పేసి ఆయన ముందుకెళ్ళాడంట. హల్లెలూయా. అటు రోషంగా మనం జీవిస్తున్నామా? ఆ రోషం కలిగి ఎందుగురించి అంటే దేవుని బిడ్డలు మీ దేవుని బిడ్డలు మీ దేవుని బిడ్డలు అని చెప్పుకుంటున్న మనందరము కూడా నా కుటుంబాన్ని నేను కట్టుకుంటున్నానా లేదా, నా కుటుంబాన్ని నేను చూసుకుంటున్నానా లేదా. ఇక్కడ చూడండి ఏ విధంగా ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు మనలో ఏమో ఆలోచన రావాలి. అయ్యా నేను కూడా ఆ విధంగా చేసినప్పుడు నేను నా హృదయంలో అట్లు అనుకొనుట చాలింపక ముందే రిబ్కా భుజము మీద తన కొడవను పెట్టుకొని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చాను. అప్పుడు నాకు దాహమేమని నేను ఆమెను అడుగగా, చూడండి తర్వాత చదవండి, ఆమె త్వరగా తన కడవను దించి త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టదనని చెప్పును కనుక నేను త్రాగి తిని ఆమె ఒంటెలకు నీళ్లు పెట్టెను. ఎంత వినయం దేవుని కార్యంలో. మనం ఎప్పుడైనా కనిపెడుతున్నామా దేవుని కార్యంలో ఆ విధంగా? అబ్రహాము విశ్వాసము ఏ విధంగా ఆయన కుటుంబాన్ని కట్టుతుందో ప్రియమైన దేవుని బిడ్డలారా, నా విశ్వాసం కూడా నా కుటుంబాన్ని ఆ విధంగా కట్టాలి. నా విశ్వాసం కూడా నా కుటుంబంలో ఆ విధమైన మెలకువ కలిగిన బిడ్డలు నాకు కావాలి. నా కుటుంబం కూడా ఆ విధమైన మాదిరికరమైన కుటుంబంగా మార్చబడాలి. ఎప్పుడైతే మనం అలాగుంటామో, ప్రకటన గ్రంథంలో ఒక మాట అంటాడు, మొదటి పేతురు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు చూడండి, 3:5 చదవండి ఒకసారి. మొదటి పేతురు రాసిన పత్రిక 3:5లో. అమ్మా ఎవరి దృష్టికండి ఇది? ఏంటండి అది?
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత.
అమ్మా చూడండి చూడండి అమ్మా, మనము మాదిరికరంగా జీవిస్తున్న పరిశుద్ధ స్త్రీల కోసం ఇక్కడ దేవుడు తెలియజేస్తూ ఉంటున్నారు. ఆయన అంటున్నారన్నమాట ఏమని అంటే కనుక, అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకునరి. అలంకారం, లోకమైన అలంకారం ఎంత మాత్రము కూడా కాదు. తమ స్వపురుషులకి, తమ స్వంత పురుషులకి, తమ యజమానులకి వారు లోబడి ఉన్నారంట. అది ఎవరి నామంలో వారు లోబడి ఉన్నారు? తమ్మును తాము యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండిన తర్వాత, ఆ తర్వాత వచ్చిన చూడండి, ఆ ప్రకారము సారా అబ్రహాముని ఏమనుందండి ఆవిడ? యజమానుడని పిలుచుచు. మనం ఇది మారిపోతుంది కదా, జనరేషన్ మారిపోతుంది కదా. మన యొక్క యజమానులు మనం ఏమని పిలుస్తాం? ఏమని పిలుస్తామండి? ఓయ్. తర్వాత ఓయ్ తర్వాత బాయా అంట, మాయా అంట.
చాలామంది పిలుస్తారు అలాగా, చాలామంది పిలుస్తారు. నా భర్తని తెలుసు, నా యొక్క కుమారుని యొక్క తండ్రిని తెలుసు, కానీ మనం అలా పిలుస్తారు. కానీ దేవుని బిడ్డలమైన మనము అలా పిలవకూడదు. అది వాక్యం చెప్తుంది మనకి. దేవుని బిడ్డలమైన మనము మనల్ని అలాగా పిలవకూడదు. నాకు గొప్ప ఆశ్చర్యం తెలుసు చెప్పనా? చిన్నప్పుడు నిర్మలమ్మ గారు హాస్టల్లో ఉండేవాడు, నేను కూడా ఒక సంవత్సరం ఉన్నాను. అప్పుడు వీళ్ళందరూ సాయన్న సాయన్న అని ఊరు నన్ను, ఓకేనా. సో వరుసకైతే నేను మామయ్యని అవుతాను, ఓకేనండి. మ్యారేజ్ అయిన అనంతరము ఇప్పటి వరకు కూడా ఏమండైనా తప్ప ఇంక రెండో మాట ఆవిడ పిల్లలేదు నన్ను ఎప్పుడు. అంటే ఫస్ట్లో బంగారం అని పిలిచేది ఆవిడ, అప్పుడప్పుడు గోల్డీ అని నవ్వుతున్నారండి మీరు? నిజం, గోల్డీ అని పిలిచేదండి ఆవిడ. నిజం చెప్తున్నాను నేను మీకు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు పిలుస్తుంది. ఎప్పుడైనా గోల్డ్ అట్టుకెళ్తే గోల్డ్ అని పిలుస్తారు. నవ్వద్దు కదా, నిజం. మనము ఏదైనా మనం చేసే పనులను బట్టి ఉంటుంది కదా. అప్పుడప్పుడు కోపంగా పిలిచాను గోల్డ్ అని పిలుస్తారా? ఈ కూర ఎలా ఉండవు అన్నాను అనుకో, అప్పుడు గోల్డ్ అని పిలుస్తారా? మారిపోద్ది. అక్కడికి కొజ్జరం వచ్చేస్తుంది లేకపోతే. చాలా జాగ్రత్త ప్రియమైన దేవుని వాళ్ళారా, మన యజమాని మనం ఏ విధంగా పిలుస్తూ ఉంటున్నాం. ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది ఏంటంటే కనుక చూడండి, వారు అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము సారా అబ్రహాముని యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు. ఎలాగండి? యోగ్యముగా నడుచుకొనుచు. పుట్టినోట్లు ఏమనుంది? మేలు చేయొచ్చు. ఏం చేయొచ్చండి? మేలు చేయొచ్చు. ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. మనందరం కూడా ఒకరికొకరికి సహోదరులు అంటాం కదా. మన పితరుల దేవుడు మన దేవుడు కదా. ఆమె మన పితరులు, వారికి పిల్లలుగా మనం ఉండాలి అంటే కనుక ఆ ప్రవర్తనను పోలి మనం నడుచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రవర్తన పోలి మనం ఏం చేయాలండి? నడుచుకోవాలి. నా ఇల్లు నేను చక్కబెట్టుకుంటున్నానా? నా ఇంటిని నేను చూస్తున్నానా? చాలా విషయాల్లో మనల్ని మనం చూసుకుంటాం. చాలా విషయాల్లో అయ్యో బాబోయ్, నా కూతురు నా ఎంత అయిపోయింది, ఏమైపోయిందండి నా కూతురు నా ఎంత అయిపోయింది, నా కొడుకు నా ఎంత అయిపోయాడు, ఇప్పుడు నా బట్టలు వాడు కూడా సరిపోతున్నాయి. కానీ ఇప్పుడు ఈ తండ్రి ఈ హృదయంలో వచ్చింది ఏంటనుకున్నా, ఇప్పుడు కొడుకు కంటే ఈయన ఎలా కనిపించాలి? ఎంగ కనిపించాలి. దేవుని బిడ్డలమైన మనందరం కూడా పరిశుద్ధతలో నువ్వు యవ్వనంగా కనిపించు. పరిశుద్ధతలో, ప్రార్థన చేయుటలో, దేవుని సన్నిధానంలో ఉండుటలో, ఆయన్ని వెతకుటలో, చూడండి, తమ్ముడు ఎంత ఘనంగా పాడుతున్నాడని పాటలు. ఆయన పూర్తిగా ఆయన శక్తిని మించి ఆయన ఈ వాయిద్యాలు వాయిస్తున్నాడు, శక్తిని మించి. పాపం ఆయన ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ తోడళ్ళు గారు, ఏదో విధంగా పెడదామని సౌండ్. ఆయన సెట్ అవ్వకపోయినా సరే ఈయన సెట్ చేస్తున్నాడు ఇక్కడ నుండి. నువ్వు ఎంత తక్కువ పెట్టినా సరే నేను గట్టి కొడతాను అంటున్నాడు ఈయన. అంటే నేను ఎందుకు గురించి చెప్తున్నానంటే ప్రియమైన దేవుని వారలారా, దేవునిలో ఉన్న ఆనందం ఎక్కడా లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రేమ ఎటువంటిదో నేను మీకు వర్ణించి ఉన్నాడు, నేను చెప్పవసరం లేదు. ఆయన పాట రూపంలో ఆయన ప్రేమ ఎటువంటిదో. ఇప్పుడు ఆయన బిడ్డలుగా ఉన్న మనందరము కూడా మన కుటుంబాలను కట్టుకుందాం. మన కుటుంబాలు, యవ్వన బిడ్డలు అనేక మంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు తెలియజేస్తున్నాడు, తమ్ముడు తెలియజేస్తాడు. కువైట్ వెళ్ళాడంట, అక్కడ ఏదో యాక్సిడెంట్ అయిందంట, ఆయన ఇష్టానుసారంగా ఆయన జీవించాడంట. ఆయన చెప్పిన సాక్ష్యమే, ఆయన ఇష్టానుసారంగా ఆయన జీవించాడు. ఎప్పుడైతే దేవుని తెలుసుకున్నాడో ఆయన సరి చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా ఆపద వచ్చితే మనము సరిచేయబడాలి. ఇంకా ఆ కచ్చడాలోనే ఉంటానండి, ఇంకా ఆ దొంగ ఊపిలోనే ఉంటానండి, ఇంకా ఆ కంపు జీవితమే నాకు కావాలండి, ఇంకా ఆ ఫోన్లతోటే నా జీవితాన్ని నేను నాశనం చేసుకుంటాను అనేవారు చాలామంది ఉన్నారు, అనేవారు చాలామంది ఉన్నారు. నేను దేవుణ్ణి ఎక్కువ ప్రార్థన చేస్తాను. ఏంటంటే కనుక ఎక్కువ దేవుణ్ణి నెట్వర్క్లన్నీ ఆగిపోవాలని ప్రార్థన చేస్తాను నేను. నిజం, నవ్వు కాదు. ఎందుకు అంటే ఉపకారమైంది ఒక్కటి చూస్తలేదు మనం దాంట్లో, ఉపకారమైంది ఒక్కటి మనం దాంట్లో ఏది చూసినా సరే ఇలాగుంది, అలాగుంది, అలాగుంది, ఇలాగుంది. ఇప్పుడు ఆడు చిన్న పాపను చంపేశాడంటే ఆడు ఎలా చంపాడు అనుకుంటున్నారు? వాడు ఏదేదో చూసాడు, ఆడు చెప్పాడంట ఎలా ప్లాన్ చేసుకోవాలో చేసుకున్నాడంట. ఆడి ప్లానింగ్ చూడండి ఎంత చండాలమైన ప్లానింగ్. వాళ్ళ తల్లి తండ్రి వాడిని కనిపెట్టుకుని ఉంటే కనుక అలా జరుగుతుందా? మనం కనిపెట్టుకుందామా మన బిడ్డల కొరకు? ఒకసారి తల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. అయ్యా, నా బిడ్డల కొరకు కనిపెట్టుకునే భాగ్యం నాకు దయచేయండి నా దేవా. మీ సన్నిధానంలో నా తండ్రి విన్న వాక్యాలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నా తండ్రి. మా పితరులు ఏ విధంగా జీవించారో మాకు చూపించారు నా దేవా. మా జీవితాలు ఆ విధంగా కాకుండా నా తండ్రి, ఇదిగో నా తండ్రి, ఒక కుమారునికి తల్లి ఏ విధంగా బోధిస్తుందో ఆ వాక్యాలను మేము చదువుకునే భాగ్యం మాకు దయచేయండి నా తండ్రి. అటు విధంగా నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలి నా తండ్రి, అటు విధంగా నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలి. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా తల్ల వంచండి, కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన. దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి విన్న మాటల్ని మా జీవితాలు ఏ విధంగా తొలగిపోతున్నాయో, ఏ విధంగా మనల్ని మనము ఇదిగో నాశనమైన కూపంలోకి మనల్ని మనము నెట్టుకుంటూ ఉంటున్నామో, వారిని చూసి ఇదిగో ఆ విధంగా చేయాలి, వీరిని చూసి ఈ విధంగా చేయాలి, వారికి లేనిది నాకు కావాలి. ఇహలోకమైన ఆశలకు కాదు, శరీర ఆశలకు కాదు, దేవునికి లోబడి ఉండండి. ఆత్మయున్న దేవుడు నిన్ను నన్ను కరుణించునుగా.